యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున నా ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు వాగ్దానము యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వాక్యమును ధ్యానించుకుందాము. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు, ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. నప్పినటువంటి దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా అంటే, తండ్రి అయిన దేవుని ఎదుట మనము భక్తి చేస్తూ ఉన్నాం కదా, ఆ భక్తి నిష్కలంకమైన భక్తి అయి ఉండాలి. పవిత్రమును నిష్కలంకమును. పవిత్రమును అంటే మంచి మనస్సు కలవారమై ఉండాలి. నిష్కలంకమునైన అంటే ఎటువంటి అపవిత్రత తనకంటకుండా, చెడు మార్గంలో మనము వెళ్ళకుండా, చెడుని నీవు వెంబడించకుండా, చెడులో నీవు ఉండకుండా చూసుకుంటూ ఉండడము. దానితో పాటు నిష్కలంకమునైన భక్తి ఏదనగా, ఈ ఉండటం సరిపోదు, దీనితో పాటు దేవుడు ఇంకా కొన్ని చెప్తూ ఉన్నాడు, వాటిని మనం గ్రహించాలి. దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు. ఆ భక్తి మార్గములో నడుస్తున్నటువంటి నీవు, దేవుణ్ణి అనుదినము ప్రార్థిస్తున్నటువంటి నీవు, దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి నీవు, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి నీవు, వాక్యము ధ్యానిస్తున్నటువంటి నీవు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి నీవు ఇంకొక భాగాన్ని చేర్చుకోవాలి. నిష్కలంకమైన భక్తి ఏదనగా అంటున్నాడు. పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా అంటే నువ్వు చేస్తున్న భక్తి అది సాధక రూపము దాల్చాలి, ఒక ఆకారములోనికి రావాలి. అది ఆ రూపుదిద్దుకోవాలి అంటే నీవు వీటిని అనుసరించాలి. దిక్కులేని పిల్లలను, ఈ లోకంలో దిక్కులేని పిల్లలు ఉన్నారు, అనాథ పిల్లలు, అనాథ బాల బాలికలు, తల్లిదండ్రులు లేనటువంటి వారు, లేక తల్లి చనిపోయి మరి లేక తండ్రి చనిపోయి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు లేక చదువుకోవడానికి పరిస్థితులు బాగాలేని పిల్లలు ఎంతోమంది ఉన్నారండి. నిరుపేద స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, దిక్కులేని స్థితిలో ఉన్నటువంటి వారు.
తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు దిక్కులేని పిల్లలను ఆదరించాలి. నువ్వు నీ భక్తిలో, నువ్వు చేస్తున్న కష్టార్జితంలో, నీ సంపాదనలో కొంత భాగము కేటాయించి వారి పోషణకై, వారి సహాయము కొరకై నీవు అందించగలిగినటువంటి జ్ఞానము, విశ్వాసము, త్యాగము, సమర్పణ కలిగి నీవు ఉండాలి. విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు. విధవరాండ్రు అనగా భర్త చనిపోయినటువంటి స్త్రీలు, భర్తను పోగొట్టుకున్నటువంటి వారు, వారు విధవరాండ్రు. విధవరాండ్రకు పిల్లలు కూడా ఉండి ఉండవచ్చు. వారు మరి ఎంతో కష్టకాలంలో జీవిస్తున్నారు, తమ పిల్లలను పోషించుకోలేకపోతున్నారు. కట్టుకున్నటువంటి వ్యక్తి, కుటుంబాన్ని పెద్ద దిక్కైన వ్యక్తి లేకపోవడం చేత చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. చాలా అవమానాలను, నిందలను కూడా వాళ్ళు భరిస్తున్నారు. మరి ఈ పరిస్థితుల మధ్యలో వాళ్ళ బ్రతుకులు సాగుతూ ఉన్నాయి. అలాంటి వాళ్ళు కష్టకాలంలో ఉన్నప్పుడు వారిని పరామర్శించడం, వారికి సహాయం చేయడము, ఇబ్బందులు ఉన్నప్పుడు వారిని ఆదుకోవడము, దేవుని బిడ్డలుగా భక్తిని బట్టి ఇలాంటి మనస్సును కలిగి ఉండాలి. ప్రభువైన యేసు అన్నాడు కదా, నేను దిక్కులేక ఉంటిని, నేను పరదేశినై ఉంటిని, నేను దిగంబరిగా ఉంటిని, నేను ఆకలిగొని ఉంటిని, నేను దిక్కులేక ఉంటిని, మీరు నన్ను చూడరాలేదు, నేను దిగంబరిగా ఉంటిని, నాకు వస్త్రములు ఇవ్వలేదు, నేను ఆకలిగొని ఉంటిని, మీరు నాకు ఆహారం పెట్టలేదు అని యేసయ్య చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన శిష్యులు అన్నారు, ప్రభువా, మరి నీవెప్పుడు దిగంబరిగా లేవే, ఎప్పుడు నీ దగ్గరే ఉన్నామే, నువ్వు దిక్కులేని వాడిగా లేవే, ఒకరికి చేయలేరు కనుక మీరు నాకును చేయలేదు అని చెప్తున్నాడు. నా దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమతో దిక్కులేని వాళ్ళను మనము ఆదరించడం, పరామర్శించడం, దర్శించడం, చేతనైన శక్తి కొలది సహాయం అందించడము, దేవుని బిడ్డలముగా, దేవుని ప్రేమను నీవు చూపించేవాడుగా, చూపించే దానువుగా నీవు ఉండాలి. దేవుడు నీకెంతో సమృద్ధినిచ్చాడు, ఎంతో సంపద ఇచ్చాడు, ఎంతో దీవెన ఇచ్చాడు, అన్నీ కలిగి ఉన్నావు నీవు. మరి ఇలాంటి సహాయాలు కూడా నీవు దేవుని ప్రేమను బట్టి, దేవుని కృపను బట్టి, దేవుడు నీకు చేసినటువంటి ఆశీర్వాదమును బట్టి, దేవుడు నీకు ఇచ్చిన దీవెనను బట్టి నీవు సహాయపడము నేర్చుకోవాలి.
ఇహలోక మాలిన్యమును తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే. ఇహలోక మాలిన్యము, ఇహలోక అంటే ఈ లోకములో మనం ఉన్నాము, ఈ లోకములో ఎంతో చెడు ఉన్నది. ఈ లోకములో ఉన్నటువంటి ఆ చెడును మనము అంటించుకోకుండా, ఆ చెడు మార్గంలో వెళ్ళకుండా, చెడు వినకుండా, చెడు చూడకుండా, చెడు మాట్లాడకుండా సాధ్యమైనంత వరకు కాపాడుకుంటూ తనకంటకుండా తన్ను తాను కాపాడుకోవాలి. ఆ మాలిన్యము, ఆ మలినము మనకంటకుండా చూసుకోవాలి అని చెప్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డమైనటువంటి నీవు, అమ్మా, అయ్యా, తమ్ముడా, సహోదరుడా, దేవుని భక్తుడమైనటువంటి నీవు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నటువంటి నీవు, దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి నీవు, ఇంతకే నీ భక్తి సరిపోదని గుర్తించు. నిష్కలంకమైన భక్తి ఏదనగా, పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా అంటే నీ భక్తి అది పరిపూర్ణము కావాలి. నీవు చేస్తున్నటువంటి ప్రార్థన అది పరిపూర్ణము కావాలి. నీవు చేస్తున్నటువంటి ఆరాధన పరిపూర్ణము కావాలి. నీవు చేస్తున్నటువంటి ధ్యానము పరిపూర్ణము కావాలి అంటే నీవు ఏం చేయాలి? దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను పరామర్శించాలి, ఆదుకోవాలి, చేతనైన సహాయం చేయాలి. అందుకే ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులే మిన్న అని ఒక సామెత ఉంది. నువ్వు ఎంతో ప్రార్థిస్తున్నావు, కానీ ఆహారం లేక బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు, వస్త్రములు లేక బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, తల్లి తండ్రిని కోల్పోయి బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు, విద్యకు దూరమైన వాళ్ళు ఉన్నారు, సమాజానికి దూరంగా బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. నా ప్రియటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తున్నావు కదా, దేవుడు నీకు ఎన్నో దీవెనలు దయచేశాడు కదా, నువ్వెంతో దేవుడంటే విశ్వాస పాత్రుడవై విశ్వాస పాత్రురాలవై ఉన్నావు కదా. మరి ప్రభువైన యేసయ్య చెప్పాడు కదా, ఇదిగో నేను దిక్కు లేక ఇంటిని, నన్ను చూడరాలేదు, నేను పరదేశిన ఇంటిని, మీరు నన్ను చూడరాలేదు, నేను వస్త్రం లేక ఉంటిని, మీరు నాకు వస్త్రములు ఇయ్యలేదు, నేను ఆకలి కొని ఉంటిని, మీరు నాకు ఆహారం పెట్టలేదు, నేను రోగినై ఉంటిని, మీరు నన్ను పరామర్శించలేదు అని యేసయ్య చెప్తూ ఉన్నాడే. ఆ సంగతిని నీవు జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇతరులకు, ఇలాంటి వాళ్ళకు నువ్వు సహాయం చేస్తే యేసయ్యకు సహాయం చేసినట్లే. ఇలాంటి త్యాగము, ఇలాంటి ప్రేమ, ఇలాంటి మంచి మనసు, ఇలాంటి మంచి మనసును నీవు కలిగి ఉన్నావా నా దేవుని బిడ్డ? ఒకవేళ కలిగి ఉంటే నీవు ధన్యుడవు, ధన్యురాలివి. లేకపోతే ఇక నుంచి అయినా నీ భక్తి పరిపూర్ణం చేసుకోవడానికి నీవు సమర్పించుకో, సమర్పణ కలిగి ఉండు.
త్యాగం చేసుకో. నీకు కలిగిన దాంట్లో నుండి కొంత సహాయం, నీకు వస్త్రములు కలిగితే వస్త్రదానం, అన్నము కలిగితే అన్నదానం, చదువర్లకు చదువుకునే వాళ్లకు సహాయం, దిక్కులేని పిల్లలకు సహాయం చేయడం, ఆదుకోవడం, నీ వంతుగా నీవు ముందుకు రావాలి. సంఘములో, సమాజంలో ఏ కులమైనా ఏ మతమైనా ఇలాంటి ప్రజలు చాలామంది, ఇలాంటి బిడ్డలు ఉన్నారండి. ఇది కుల మత సంబంధమైన విషయం కాదు, దేవుడికి సంబంధమైన విషయం, దేవుని ఆత్మకు సంబంధమైన విషయం. వారికి చేస్తే నీవు దేవునికి చేసినట్లే. అలాంటి గుణలక్షణమును, అలాంటి విశ్వాసమును, అలాంటి నిష్కలంకమైన పవిత్రమైన భక్తిని నీవు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా ఉండాలా అని ఆశిస్తూ ఉన్నావా? అయితే ఇప్పుడే సమర్పణ చేసుకో. ఇప్పుడే సంపూర్ణమైన మనస్సు కలిగి ఉండు. ఇప్పుడే సిద్ధపడు. ప్రభు నిన్ను ప్రేరేపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, సర్వోన్నతుడైన గొప్ప దేవ, వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నిష్కలంకమైన భక్తి ఏదనగా, పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏదనగా అనాథ పిల్లలను, విధవరాండ్రను పరామర్శించుటయు ఆదుకున్నటయు ఈ లోక మాలిన్యము తనకంటకుండా చూసుకున్నటయే అని సెలవిస్తున్నావు నాయనా. దేవా తండ్రి, భక్తి పరిపూర్ణము కావాలి అంటే, భక్తి పరిపూర్ణము చెందాలి అంటే, తము దాచుకున్న కొంతలో, తను సంపాదించిన కొంతలో, తనకు నీవిచ్చిన ఆశీర్వాదముల నుండి కొంతలో ఇలాంటి వారి కొరకై తీసి సమర్పించుకునే బిడ్డలుగా మా బిడ్డలను సిద్ధపరచండి. వారి భక్తి పరిపూర్ణం చేసుకున్నట్లుగా సిద్ధపరచండి. దర్శించండి, కనికరించండి, కృప చూపండి. ఇలాంటి మనసు నీ బిడ్డలకు కలుగునుగాక, ఇలాంటి సమర్పణ వచ్చునుగాక. ఈ వాక్యం వింటున్న బిడ్డలను ప్రేరేపించండి, దర్శించండి, బలపరచమని యేసుక్రీస్తు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.